Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. శ్రద్ధతో ఆసక్తితో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాండి. చూడండి, లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవిలాగు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయం నీకు ఇస్తున్నాను. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు మరి మనం దేవుణ్ణి ఎలాగా అడగాలి, ఏమి అడగాలి దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడండి. సొలొమోను మహారాజు దావీదు తరువాత దావీదు యొక్క కుమారుని సొలొమోన్ని రాజుగా దేవుడు అభిషేకం చేయించాడు. ఆ తర్వాత ఒకానొక సమయమందు దర్శనంలో సొలొమోను కనబడి, నేను నీకు ఏమి ఇవ్వాలనుకుంటున్నావో కోరుకో అని మాట్లాడుతూ ఉన్నాడండి. అయితే దర్శనంలో ఆ కలలో ఆ సొలొమోను అడిగినటువంటి అవసరత ఏంటంటే, చాలా చిన్నవానిగానే ఉన్నాడు, అయినప్పటికీ కూడా మరి నాకు ఐశ్వర్యం కావాలయ్యా, నాకు వెండి కావాలి, నాకు బంగారం కావాలి, లేకపోతే నాకు దీర్ఘాయుష్ కావాలండి. సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా ఏవి ఆశపడుతూ ఉంటారు? దీర్ఘకాలం ఉండాలని, దీర్ఘాయుష్ కావాలని, బలం కావాలని, శక్తి కావాలని, ఆరోగ్యం కావాలని. దేవుడు కనిపించి నేను నీకు ఒక వరము ఇస్తాను, నువ్వు అడిగింది నేను ఇస్తానంటే అసలు ఎవ్వరు కూడా లేనిది, కాకపోతే నాకు తరగని ఆస్తి, నేను ఎంతకు తిన్నా కూడా ఆస్తి తరగకూడదయ్యా అని ఇలాగా రకరకాలుగా విచిత్రమైనటువంటివి కోరుకుంటూ విచిత్రమైనవన్నింటినీ అడుగుతూ ఉంటారు ఎక్కువగా ఎవరైనా కూడా. కానీ ఆ సొలొమోను మాత్రం ఆ దర్శనంలో కూడా చిన్నవాడిగానే ఉన్నాడు కదా, అయినప్పటికీ అంత నిద్రలో ఆ దర్శనంలో కూడా దేవుడు ఏం కావాలని నీకు అడుగుతూ ఉంటే ఎంత భారం బాధ్యత కలిగి ఉన్నాడంటే, ఈ చిన్న వయసులో నాకు ఈ రా నాకు ఈ రాజ్యాన్ని పరిపాలించేటువంటి ఆ యోగ్యతని ఇచ్చావయ్యా, నీ దాసుని నన్ను కనికరించావు, కాబట్టి ఈ యొక్క రాజ్య ప్రజలకి నేను చాలా న్యాయ తీర్పు తీర్చాలి, కాబట్టి మంచి ఏదో చెడేదో నేను వివేచించాలి, నాకు ఆ జ్ఞానం లేదంటే వాళ్ళకి నేను న్యాయ తీర్పు నేను తీర్చలేను, వారిని నేను చక్కగా పరిపాలించలేను, కాబట్టి నాకు బుద్ధి వివేకములు అనుగ్రహించయ్యా, ఆ జ్ఞానాన్ని నాకు దయచేయ అని అడిగాడండి. హల్లెలూయా. కానీ చాలా దేవునికి ఆశ్చర్యం కలిగి ఆయన దర్శనంలో తిరిగి ఇస్తున్నటువంటి సమాధానం మనం ఇప్పుడు చదివాం కదా, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక జ్ఞానాన్ని వివేకాన్ని అడిగావు, ఖచ్చితంగా నువ్వు అడిగినటువంటి జ్ఞానాన్ని వివేకాన్ని నేను ఇస్తాను. దానితో పాటు నేనేమిస్తాను నీకంటే ఐశ్వర్యం ఇస్తాను, ఘనత ఇస్తాను అని సెలవిచ్చాడండి. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటిలోనూ రాజులలో నీ వంటి వాడు ఒకడును ఉండడు. హల్లెలూయా. ఆయన అంటున్నాడు కదా, నువ్వు ఐశ్వర్యం అడగలేదు, కానీ నువ్వు చాలా శ్రేష్టమైంది విలువైంది నువ్వు అడిగావు కాబట్టి నువ్వు అడగకపోయినా ఐశ్వర్యాన్ని కూడా నేను నీకు ఇస్తున్నాను. నువ్వు నీ దినములన్నిటిలో కూడా నీ వంటి రాజు ఒకడును ఉండడు. హల్లెలూయా. అంటే చుట్టుపక్కల రా ప్రజలు, రాజ్యాలు, రాజులు ఉంటారు కదా, అయితే వాళ్ళందరిలోకి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఆ రా సొలొమోను యొక్క పేరు మారు మ్రోగేలాగా, సొలొమోను యొక్క ఘనత అందరికీ తెలిసేలాగా దేవుడు చేస్తానని చూసారా. ఘనత అడగలేదు, ఐశ్వర్యం అడగలేదు, ఒక ఉన్నత స్థానాన్ని అడగలేదు, కానీ ఏది అడిగాడో మనం గ్రహించాలండి. ఈ ఉదయకాల సమయం మందు మనం కూడా దేవుణ్ణి అడగాలి. ఏమనంటే కొంతమంది అడుగుతూ ఉంటారు కదా, అయ్యా మేము కూర్చొని మేము ఎంత తిన్నా తరగని ఆస్తి మాకు ఇవ్వయ్యా, లేదంటే అలా చెయ్య ఇలా చెయ్య అని అడుగుతూ ఉంటారు. కానీ మనకి దేవుడు ఏదైతే అప్పగించాడో దాంట్లో మనం శక్తి లోపం లేకుండా, ఏ లోపాలు లేకుండా మనం సక్రమంగా మన బాధ్యతలు నిర్వర్తించినట్లుగా మనం కష్టపడి పని చేయడానికి, చూడండి పనికి వెళ్తూ ఉన్నారనుకోండి, అయ్యా కష్టపడి మేము పని చేయడానికి యజమాని యొక్క దగ్గర మేము చక్కగా పని చేయడానికి నాకు బలం ఇవ్వయ్యా, శక్తి ఇవ్వయ్యా అని మనం అడిగితే మనం ఆ యజమాని దగ్గర దగ్గర కష్టపడడానికి బలము శక్తిని ఇవ్వటమే కాకుండా ఆ యజమాని మన్నన పొందుకునేలాగా చేస్తూ ఉంటాడు. ఇంకా ఆ యజమాని నుండి అధికమైనటువంటి ప్రతిఫలం వచ్చేలాగా చేస్తూ ఉంటాడు. చదువుకునేటువంటి బిడ్డలు కొంతమంది ఎలాగా ఆశపడుతూ ఉంటారు, కష్టపడకుండా అన్నీ మాకు పాస్ మార్క్స్ వచ్చేయాలి, మేము ఉద్యోగం సంపాదించేసుకోవాలి, అయ్యా కష్టం లేకుండా పేపర్ రావాలయ్యా, ఎగ్జామ్లో క్వశ్చన్స్ అన్నీ కూడా కష్టం లేకుండా రావాలయ్యా అని కొంతమంది అడుగుతూ ఉంటారండి. అలా కాదు కానీ అయ్యా నేను చదువుకుంటున్నాను, మరి నేను చదువుకొని ప్రయోజకుని అవ్వాలి, ప్రయోజకురాలని అవ్వాలి, దానికి కావలసినటువంటి జ్ఞానాన్ని నాకు ఇవ్వయ్యా, దానికి కావలసినటువంటి వివేకాన్ని నాకు ఇవ్వయ్యా అని ప్రతి ఒక్కరు కూడా ఎలాగా అడగాలంటే న్యాయంగా దేవుడు మెచ్చేటువంటి, ఆయన మనం అడిగేదాన్ని దాన్ని బట్టి సంతోషించి ఆనందించేటువంటి విషయాలు మనం దేవుని సన్నిధానంలో పెట్టి ప్రార్థించే వారంగా, అడిగే వారంగా ఉండాలండి. హల్లెలూయా. అదే దర్శనమందు సొలొమోనికి కనబడి ఆ మాట్లాడినప్పుడు ఎంతగా దేవుడు సమాధానం ఇచ్చాడు. ఇంకా ఎవరు కూడా అలాగా సమాధానం ఇచ్చిన వాళ్ళు, అలాగ అడిగిన వాళ్ళు ఎవరు లేరండి. ఎంతటి జ్ఞానం ఇచ్చాడు, ఎంతటి సంపద, ఎంత ఐశ్వర్యం ఇచ్చాడు. ఆ తర్వాత మరి దేవుని మందిరాన్ని కూడా సొలొమోను నిర్మించినప్పుడు చక్కటి జ్ఞానంతోనండి ఆ మందిరాన్ని ఎంత అందమైనదిగా నిర్మించాడు. మందిరంలో ప్రతి భాగంలో కూడా బంగారాన్ని పొదిగించి మేలిమి బంగారంతో ప్రతి ఒక్క పనిముట్టుని ఏది చేసినా కూడా దాంట్లో కొంత బంగారాన్ని జోడించి ఆయన నిర్మించినట్లుగా దేవుని లేఖనాలు సెలవిస్తుంది. ఆ తర్వాత ఆ శత్రువులు ఆ మందిరాన్ని పడగొట్టినప్పుడు ఇటుకకి ఇటుకకి మధ్య బంగారం ఉన్నట్లు చూశారంట. పునాదుల్లో బంగారం ఉండడం చూశారు. ఎంత గొప్ప మందిరాన్ని, ఎందుకోసమంటే దేవుడు అతనికి ఏమి ఇచ్చాడండి? జ్ఞానం ఇచ్చాడు. హల్లెలూయా. అంతటి బంగారాన్ని ఇంకొక రాజులు ఇంకొక రాజులు ఎవరైనా చూస్తూ ఉన్నా వారి దగ్గర ఉన్నా కూడా దాన్ని ఎలాగ వాళ్ళు వాళ్ళు సద్వినియోగం చేసుకునేవాళ్ళు, ఎలాగ వాటిని ఉపయోగించుకునేవారు. కానీ కానీ సొలొమోను చక్కటి జ్ఞానంతో నింపబడ్డాడు కాబట్టే ఎక్కడా కూడా దేనిని ఆశించగా దేవునికి కూడా ఒక చక్కటి అందమైనటువంటి మందిరాన్ని నిర్మించాడు. అలాంటి మందిరం ఎవ్వరు కూడా కట్టలేదండి. అంత గొప్ప మందిరాన్ని సొలొమోను నిర్మించాడు. అంతేకాకుండా తనకి ఎంతటి జ్ఞానం, తన బ్రతుకాలం అంతట్లో కూడా నీ నీలాంటి రాజు ఉండడు అని సెలవిచ్చినట్లుగా చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులు రాణులు అందరూ ఆశ్చర్యపడినట్లుగా అంతటి జ్ఞానాన్ని సొలొమోనికి దేవుడు అనుగ్రహించాడు. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే నిద్రలో దర్శనంలో కూడా అలాగ అడిగాడంటే మనం గ్రహించాల్సింది ఏంటంటే దేవుడు ఎందుకు ఇంతటి ఘనత ఇచ్చాడు, దేనికి దేవుడు ఎందుకు అంతనికి అతనికి అంత ఐశ్వర్యం ఇచ్చాడు, అంత పేరు ప్రఖ్యాతులు ఇచ్చాడు. ఒక్కొక్కళ్ళు అందరూ బంగారం, ఎంతో బంగారాన్ని తీసుకొచ్చేసి ఆ సొలొమోనికి ఇచ్చేసేవాళ్ళంటే ఎందుకంత ఆశీర్వాదం ఇచ్చాడంటే సొలొమోను ఆ ఎప్పుడైతే తన రాజ్య భారాన్ని తీసుకున్నాడో అప్పటి నుంచి కూడా తను ఏ ఆలోచన కలిగి, ఏ భారం కలిగి, ఏ బాధ్యత కలిగి ఉన్నాడంటే ఈ రాజ్య ప్రజలందరినీ కూడా న్యాయంగా నేను పరిపాలించాలి. హల్లెలూయా. చూసారా, న్యాయంగా పరిప పరిపాలించాలనుకుంటున్నానండి. ఒక ఉద్యోగం దేవుడు నీకు ఇచ్చాడంటే ఆ ఉద్యోగంలో చాలా మంది ఇంకా వ్యర్థమైనటువంటి విధానంలో లంచాలు తీసుకుంటూ అక్రమంగా సంపాదించుకోవాలని చూస్తూ ఉంటారు. దేవుడి దేవుడిచ్చినటువంటి ఉద్యోగాన్ని బట్టి సంతోషించి ఆనందించకుండా అక్రమంగా వాళ్ళు సంపాదించాలని చూస్తూ ఉంటారు. మరి ఆ లంచం మోసం అంటున్నాడు కదా దేవుడు, అది తీసుకోకూడదు అంటున్నాడు కదా. కానీ నువ్వు ఒక ప్రత్యేకంగా జీవించగలిగితే నీ యొక్క ఆ ప్రత్యేకతని మనుషులు గుర్తించినా గుర్తించకపోయినా దేవాది దేవుడు గుర్తిస్తాడు. హల్లెలూయా.
ఎంత న్యాయంగా పరిపాలన చేయాలని ఎంత ఆలోచన కలిగి లేకపోతే, ఎంత భారం కలిగి లేకపోతే, నిద్రలో కూడా దర్శనంలో కూడా అదే దేవుణ్ణి అడిగాడంటే ఆలోచన చేయండి. దేవుడు అప్పగించిన పని పట్ల ఎంత శ్రద్ధాభక్తులు కలిగి ఉన్నాడు. కాబట్టి ఉదయకాల సమయం మందు నువ్వేది అడుగుతున్నావో, ఏది మొర్ర పెడుతున్నావో ఆయన ఇవ్వడానికి సమర్థుడే. కానీ ఆయన నువ్వు ఎలాగ అడుగుతున్నావు, ఏది అడుగుతున్నావు, ఆయన గమనించలేని ఆ స్థితిలో ఆయన లేడు. కానీ ఆయన గమనించగలిగినటువంటి దేవుడు అండి. ఆయన గమనించగలిగినటువంటి దేవుడు. సొలొమోను అడిగేది ఆయన గమనించాడు కాబట్టే తన బుద్ధి వివేకములు అడిగినా కూడా పేరు ప్రఖ్యాతులు, ఘనత, ఐశ్వర్యం కూడా ఇచ్చాడండి, ఏ లోటు లేకుండా. సొలొమోను దగ్గరికి వచ్చి ఎవరు వచ్చినా బంగారాన్ని తీసుకొచ్చేవారు. ఎవరైనా రాజులు వచ్చి పరామర్శిస్తే పరామర్శించి వెళ్తూ ఉన్నా వాళ్ళని వెండి బంగారాలు ఇచ్చి పంపిస్తూ ఉండేవాడు. చూసారా ఎంత సమృద్ధిని, ఎంత ఆశీర్వాదాన్ని సొలొమోనికి దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఏదేదో ఉన్నతమైనది ఉన్నతమైనది మనం అడిగే వారంగా ఉండడం, మనం అతిగా ఆశపడే వారిగా మనం ఉండకుండా మనం ఏది అడగాలో అలాగా అడిగి దేవుని యొక్క కృప మనం పొందుకొని తద్వారా దీవించబడ్డానికి, సొలొమోను ఎలాగ అడిగాడు అలాగ మనం అందరం కూడా అడగడానికి చక్కటి జ్ఞానంతో బాధ్యతతో ప్రభు మనల్ని అందరినీ కూడా నింపి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడ వందనాల స్తోత్రాలయ్యా. నిజమే, సొలొమోను ఎంతగా చక్కగా అడుగుతూ ఉన్నాడో, మరి రాజ్యాన్ని పరిపాలించడానికి బుద్ధి వివేకములు జ్ఞానం కావాలన్నాడయ్యా. అలాగే మేము కూడా ఏది అడుగుతున్నాం, ఏది మొర్ర పెడుతున్నాం నీ సన్నిధానంలో, ఏది అవసరమైనది అడుగుతున్నాం, అనవసరమైనది అడుగుతున్నాము, మేము పరిశీలన చేసుకోవడానికి సహాయం చేయండి. మీరు ఏదైనా ఇవ్వగల సమర్థుడేనయ్యా. అయ్యా ఇదిగో నీకు వందనాలు. మేము నా తండ్రి మీ మనసుకు నచ్చేటువంటి, మీరు మెచ్చేటువంటి విషయ మీ మీ పాద సన్నిధానం మేము పెట్టడానికి మమ్మల్ని బలపరచండి. తద్వారా మీ కృపకి మేము పాత్రలు అవడానికి సహాయం చేయండి. మాకు అప్పగించిన పనుల బాధ్యతల్లో మేము నమ్మకంగా మొదట ఉండున్నట్లుగా ఆశపడితే మాకు కావాల్సినవన్నీ మీరే అనుగ్రహిస్తారయ్యా. అట్టి కృపతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.